ఆలాపన కలిగి ఎలాంటి మాటలు అంటున్నారు. తల్లి వచ్చి తల్లి తండ్రి ఇరువురు కలిసి కొడుకు అయినా గాని ఇంత ఎంత పోయి ఎదిగి ఎవరు వచ్చి పెరిగి పెద్దవాడు అయ్యాడు. కొడుకు కళ్యాణం చేద్దామని తల్లిదండ్రుల మనసులో ఆలోచన కలిగా చక్కటి కుమారునికైనా వీడి దగ్గరికి జోడు, జోడు దగ్గరికి వీడు అందమైన శ్రీకాంతను చూసి కొడుకుకు వెనగని కళ్యాణం చేద్దామని మతిలో ఆలోచన దోషాది. ప్రధాని రారా ప్రాతహాని వాడ రాఘవ రామ, రారా ప్రాతహాని వాడ రాఘవ రామ, అయ్యో మతిలో మాట కలిగే రాఘవ రామ, మనసవరముల వెంటావు రాఘవ రామ. ప్రధాని ప్రధాని సేవక ఏమిరా
అయ్యా నాతే బాంచను, నాతే బాంచను
నమస్కారము నమస్కారము మహారాజా అని చెప్పి వనవలను.
నేనదే అన్న. నేనట్లా అన్న, నా నాలుక కొద్దిగా తిరగదు కాబట్టి నచ్చిపోయిన వాళ్ళు నీకేమనిపించింది?
అవునా రే, నీవైనా కానీ పాఠశాల వద్దకు వెళ్ళి నా కొడుకు అయినా కానీ నీలంగి మహారాజు చదువులు శాస్త్రాలు విద్యలు బుద్ధులు చాలా గొప్పగా నేర్చుకుంటున్నాడు. నా కుమారుని ఒకసారి క్లమ్ చేయండి రా.
ఇంత దయలాంటి గుణం ఎక్కించలా వచ్చిందా అని అనుకున్న పాఠశాలకి వెళ్ళి చదువుకోర పోతాను అంటాడు కావచ్చు అనుకుంటా.
అవునా?
నీ కొడుకుని తీసుకురావాలా?
అవును
అత్తడా మరి ఆయన?
వస్తాడు.
మరి ఆయన ముమ్మేడు పరిస్థితి పరిపిచ్చల మీద ఉంటాడు. ఎట్లా పరిపిచ్చల మీద
ఏమిరా పరీక్షల పైన?
ఉంటాడు కావచ్చు.
రే పరీక్షలు రాశాడు నా కొడుకు,
ఏ పొడరా మీ అయ్యరమ్మంటానంటే పోర పోతానని కాదు,
సన్నని వాడు కాదు.
నాకు మాత్రం వెనకదంటే ముంగట్లేదు.
ఏయ్ దరిద్రుడా, ఏమిరా ఆ మాటకు అర్థము?
ఇప్పుడు నేను వయసు మీద ఉన్నా కాబట్టి నీ కొడుకు దగ్గర పోతే ఇంకా నీ కొడుకు ఇంకా నాకన్నా వయసు కూడా వెనక ముడ్డి మీద అంటాడు పోరాని తంతే రాను రాను నీ ముసలోని అయితా.
అవును అవును.
ఇప్పుడు తన్నిన తన్ను ఆ దెబ్బ ముందట లేవదా అంటానా?
ఓహో అవునా, తెలివి కళ్ళవాడవు నాయనా, తీసుకురండి.
లేకపోతే ఇంకా
అవును
ఆహా చిట్టా పట్టా చిన్నుకులకు ఏడ తిన్నవరో రాత్రి, నువ్వు ఏడవన్నవరో రాత్రి. చిట్టా పట్టా చిన్నుకులకు ఏడ తిన్నవరో రాత్రి, నువ్వు ఏడవన్నవరో రాత్రి. నేను కమటో నింకడ కోలాట వాడి ఆడపోయిండే రాత్రి, చూడపోయిండే రాత్రి.
చిట్టా పట్టా చినుకులకు ఎడ తిన్నవరో రాత్రి, నువ్వు ఎడవన్నవరో రాత్రి. నేను గొల్లో ఇంటికాడ గొర్రెలు పడితే ఆడబోయిండే రాత్రి, ఆడ చూడబోయిండే రాత్రి. ఆ చిట్టా పట్టా చినుకులకు ఎడ తిన్నవరో రాత్రి, నువ్వు ఎడవన్నవరో రాత్రి. పవరోళ్ళు ఇంటికాడ పటిక వాడితే ఆడబోయిండే రాత్రి, ఆడ చూడబోయిండే రాత్రి. బామల్లు ఇంటికాడ పటిక వాడితే పటిక పటిక పగడోళ్ళు ఇంటికాడ పటిక వాడితే ఆడబోయిండే రాత్రి, నిన్ను చూడబోయిండే రాత్రి. ఆడబోయిండే రాత్రి. ఇదేనా బడి? రొబ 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 ఊతానయ్యా అన్ని బడి చుట్టూరుగా అవి బడి చుట్టూరు కట్టిర్రు. అవి ఏమిటి అవి? ఇవాళ జెండా మంత్రం అవునా?
మహాప్రభు.
అయ్యా సార్, మా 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 మామ కొడుకున్నాడు ఇంట్లో నీలంగి మహారాజు. మా మామ కొడుకున్నాడు ఇలా నీలంగి మహారాజు, బలపత మహారాజు కొడుకు ఉన్నాడా? ఆయన ఒక పరిపిచ్చల మీదకి వెళ్ళామను. ఆ పరిపిచ్చలకి వెళ్ళాము.
ఆ.
అయ్యా మా ప్రభు, ఇదే పంగనామం.
ఆ ప్రణామములు అనరా.
నువ్వన్నది అయ్యా.
ఆ ఎనుకులు చేత జయ ప్రతేతకంబు జనని గర్భములో ఎనిమిదో నెల నాడు ఎగిసి తిని, తొమ్మిదో నెల నాడు తొలగి తిని, పొత్తిడి గుడ్డల్లో పొరలాడి తిని, ఎత్తుకునే సంకలో ఎగిరినాను, ఆటలాడి బాలలతో ఆటలాడి తిని, తల్లిదండ్రి గోడి తరిగ రమ్మని పిలిచి విద్యాది పంతులకు పగించిరి. నేరుతి ధర్మశాస్త్రములు సకల విద్యలు అంతేలేమే నాకొక్క అందమైన కుమరానిని చూచి ముందుగాను పెళ్లి చేసిరి. అంతేలేమే నాకొక్క సుతుడు కలిగెను, ఎవడి రథమును సంగనైతిని. సేవకా ఆ ఆ నారాయణ దేవానను ప్రభుమా, ఒకసారి నా బోలాడింపుమా.
ఓ నారాయణ దేవా నన్ను ప్రభుమా, ఒకసారి నా మోర లాలించుమా. నే దగ్గర భూములో నా జలమించుతి, నాది నేను గుడి పెళ్ళాడుతి. నాది నేను గుడి పెళ్ళాడుతి. నారాయణ దేవా నన్ను బ్రోవుమా, ఒకసారి నా మోర లాలించుమా. మిత్రమా,
అయ్యా బాంచన్ నేను బిత్తలేదే. ఇప్పుడు ఇప్పుడే వచ్చిన నేను మటన్ తింటే మంకి గుని వస్తాంది, చికెన్ తింటే చికెన్ గుని వస్తాందని ఎల్లిపాయ కారంతో ఏడు ముద్దలు తిని వచ్చిన నేను. గిట్లా బండి ఎక్కిన ఇక్కడ దిగిన, దిగి ఇప్పుడు మెగా వేసిన గిట్ట బల్ల మీదకి వచ్చిన నేను ఎరగానే ఎరగలేదు, ఆ ఎగరన్న ఎగరలేదు, అది తిన్నది అరగన్న అరగలేదు ఎల్లిపాయ కారం.
నీవు ఆహా,
అప్పుడే పిత్తిన వారు అంటాను. పిత్తిన వాళ్ళు వాళ్ళ శైలి పట్టండి.
ఆ మాట ఎవరన్నారా?
నువ్వు అనలే ఎప్పుడు పిత్తినవా అని.
నా మిత్రుడవు కాబట్టి ఓ మిత్రుడా అని అన్నాను.
కాకపోతే కాకపోతే పిత్తింది అనుకో
అరే ఓ మిత్రుడా అన్నాను అంతే.
అంతే అన్న. మరి నీకు నాకేమైనా పగలుండవస్తారా
అరే నాకు చాలించము నీ మాట,
అంతే. అబ్బ ఇక్కడ పువ్వు పెట్టినావు కాదు ఇవాళ, అందుకే చాలించరా
చాలించరా నీ మాట.
అదే అదే. ఎందుకంటే మిత్రమా నువ్వు అంటే పిచ్చినట్టుగా నాకు అగపడ్డది, వినపడ్డది.
వినబడ్డదన్నమాట.
అయ్యా మీ అయ్య రమ్మన్నాడు, మీ డాడీ.
ఓహో, మా జనని జనకుడైనా అద్దారం మేడ పైన మా జననం ఉన్నది. రాజా శివాద్రు మా జనకుడు మనగా పరిపాలిస్తున్నాడు.
అవు
ఈ మధ్యాహ్నమునిగా రాజువనిగా సభకచ్చమునిగా బంధు పెట్టి మా తల్లి వద్దకే వచ్చినాడు మా తండ్రి.
అచ్చుడు.
ఇప్పుడు నేను కూడా ఈ మధ్యాహ్నమునిగా పడి బంధు పెట్టి మనగా ఇంటికి వెళ్ళిపోయి తల్లికి తండ్రికి నమస్కరించి వారితో మనగా ఆజ్ఞ తీసుకుని మరి బడికి వస్తాను.
అవు సరేనయ్యా, మీ బాపు మీ మమ్మీ రమ్మన్నారు, తొందరగా రాండిగా.
చదువులేలా మనమే నేర్చెదా ప్రధాని తనయా, సంగీతము నేర్చెదామా, చదువులేలా నేర్చెదా. అందమైన పాఠశాలల అందమైన పాఠశాలల చదువు నేర్చేదామా.
ఈ పాఠశాల లోపలైనా సంగీతం నేర్తామా?
నేర్తా, ఎందుకు నేర్వనే?
నేర్తావా?
ఫుల్లు నేర్తా. నువ్వు నేర్పినాక నీ నేర్వను అయ్యా?
సారు చెప్పిన అక్షరములు మనిగా పాటించి నేర్చలేవు కదా నువ్వు.
నీ నేర్వా? గా సారు మంచిగా చెప్తలేడే. ఉమ్మంటే బెదిరిస్తాడు, ఉమ్మంటే ఆ అంటే బెదిరిస్తాడు, మీది గురికొస్తాడు.
ఆ
సారు సారు చెప్పిన చదువు నాకు నచ్చలేదు.
నచ్చలేదు.
ఇక నువ్వైతే మంచి శ్రేష్టంగా చెప్తావు.
అవునా? సరస్వతి సరస్వతి కాకా ఓ ఓ ఔ.
కర్వత్తది కర్వత్తది నీ అక్క ఏ ఏ ఓ ఓ ఓ ఓ
ఉయ్యరా మూర్ఖుడా.
మూసిన పాంచనిగో.